వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా శ్రీకాళహస్తిలోని ప్రభుత్వాసుపత్రిలో డాక్టర్ రమేష్ ఆధ్వర్యంలో ఎయిడ్స్ డే అవగాహన సదస్సు మరియు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎయిడ్స్ గురించి తెలుసుకుందాం, ఆరోగ్యంగా జీవిద్దాం, హెచ్ఐవి పరీక్ష చేయించుకోండి, ఆరోగ్యకరంగా జీవించండి అనే నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రమేష్ మాట్లాడుతూ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం ప్రతి సంవత్సరం డిసెంబర్ ఒకటవ తేదీన నిర్వహించడం జరుగుతోందని తెలియజేశారు. ఎయిడ్స్ వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పించడం, ఎయిడ్స్ వ్యాధి సోకకుండా జాగ్రత్తలు తీసుకోవడం, హెచ్ఐవితో ఎక్కువ కాలం జీవించే ప్రజల సంఖ్య మరియు వారి ఆరోగ్యం, సామాజిక అవసరాల గురించి, అలాగే హెచ్ఐవి నివారణ మరియు చికిత్స గురించి సాధారణ ప్రజలకు అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు.
తరుణంలో ఏరియా హాస్పిటల్ శ్రీకాళహస్తి నందు మా యొక్క స్టాఫ్తో మేము ఈ యొక్క ఎయిడ్స్ గురించి అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీని జరుపుతున్నాము. ఎయిడ్స్ వ్యాధి అంటే అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. అంటే ఈ యొక్క వ్యాధి వచ్చినప్పుడు ఇమ్యూన్ సిస్టమ్, వ్యాధి నిరోధక శక్తి పూర్తిగా ప్యారలైజ్ అయ్యి వ్యాధులు తలుపు తెరుచుకుంటే ఇంటిలోకి ఏ విధంగా వస్తాయో ఆ విధంగా మన బాడీలోకి వ్యాధులు వస్తాయి. కాబట్టి ఈ వ్యాధి రాకుండా సంయోగంలో నిరోధులు వాడాలి. విశ్వాసమున్న పార్ట్నర్తోనే సంయోగం జరపాలి. ఈ ఎయిడ్స్ వ్యాధి వచ్చిన వాళ్ళలో షేక్ హ్యాండ్ ఇచ్చినా వాళ్ళని తాకినా ఆ ఎయిడ్స్ రాదు. కాబట్టి ఈ ఎయిడ్స్ వ్యాధుల రోగుల యందు దయ ఉంచి దయతో వాళ్ళని ఆదరించాలని ప్రార్థిస్తున్నాము.